Hi friends, welcome to Farmer Junction. ఈరోజు జరగబోయేటి గురజాల సీ న్యూ కేటగిరీ విభాగానికి గిత్తలు వచ్చాయండి. ఈ గిత్తల ఓనర్ పేరు సంపటం వీరబ్రహ్మం నాయుడు గారి గిత్తలండి ఇవి. ఎక్కడి నుంచి వచ్చినాయన్నా?
ఉయ్యందన, కోసూరు మండలం.
ఉయ్యందన ఉయ్యందన గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి. ఈరోజు గురజాల న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయి. గిత్తలకు పేర్లు ఏమైనా పెట్టారు?
లేదన్నా.
మన ఛానల్ నుంచి లైవ్ ఉండడం జరుగుతుంది ఇక్కడ.